సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశం, ఫిబ్రవరి 20, 2016. ప్రశ్న: ఆత్మానుభవాన్ని స్థిరముగా నిలుపుకునేదెలా స్వామి?
సమాధానము: గాలి బలంగా వీస్తే దీపం ఆరిపోతుంది. దీపాన్ని మళ్ళీ చూడాలంటే దాన్ని మళ్ళీ వెలిగించాలి. కానీ ఆత్మ అలాంటిది కాదు. అది ఆలోచనల ప్రవాహం వల్ల ఆరిపోయే దీపం లాంటిది కాదు. ఆత్మ ఎప్పుడూ కాంతివంతమైన వెలుగు మాత్రమే. నీకది తెలియలేదంటే, నీవు ఆలోచనలన్న తెరను దానిమీద కప్పివేసినావు. ఆ తెరే నీ ఆత్మానుభవమును అడ్డుకుంటున్నది. ఆత్మ తనంతతాను తెర వెనుక లేదు. ఆ తెరను వేసినది నీవే. అసత్యపు ఆలోచనలే తెర. తెర అనగా అసత్యపు ఆలోచనలే తొలుగుతూ మళ్ళీ అడ్డు వస్తూ ఉన్నదంటే, నీవు ఇంకా అసత్యపు ఆలోచనలనే నిజమని గాఢంగా నమ్ముతున్నావు. కనుక వాటిని పూర్తిగా తొలగించాలి. పూర్తిగా తొలగాలంటే సాధన ఇంకా గాఢంగా, దీర్ఘంగా చెయ్యాలని అర్థం. మూలంలోకి వెడితే ఆత్మను స్థిరపరచనవసరం లేదు. అది ఎప్పుడూ పూర్ణమే, స్థిరమే. సాయిరామ్.